Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను మనమందరం కూడా శ్రద్ధగా ధ్యానించుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియు లేదు. ఈరోజు మనము దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియు లేదు అన్న మాట గురించి ధ్యానించుకుందాము. ఈ యొక్క వర్స్ని కనుక మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే, No one is holy like the Lord, for there is none besides you, nor is there any rock like our God. ఇక్కడ మరి ఆశ్రయదుర్గము అన్న మాటను ఇంగ్లీష్లో చూసినట్లయితే రాక్ అనే మాట ఇక్కడ మనకి కనబడుతుంది. అయితే ఇది హన్నా చేసిన ప్రార్థన, ఒక thanks giving హార్ట్తో హన్నా చేసిన ప్రార్థన అండి. మరి హన్నా తన యొక్క జీవితంలో అనేకమైన సిచ్యువేషన్స్లో తను ప్రయాణించింది. మరి చాలా బాధాకరమైన పరిస్థితులు తను ఎదుర్కొంది, అనేకమైన అవమానకరమైన పరిస్థితులు తన యొక్క జీవితంలో ఎదుర్కొంది, అనేకమైన బాధలు, అనేకమైన నిందలు, మరి అనేకమైన మాటలు తను తన యొక్క జీవితంలో పడ్డది. అయితే తను ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయదుర్గంగా చేసుకుందో, ఎప్పుడైతే ఆయనను ఆశ్రయించిందో, ఆయనను ఒక బండగా, ఒక అండగా తీసుకుందో, ఆమె యొక్క జీవితము తన యొక్క కన్నీటిని దేవుడు ఆనంద బాష్పాలతో తను నింపబడింది. దేవుడు తన యొక్క కన్నీటిని ఆనంద బాష్పాలుగా దేవుడు మార్చాడు. ఎప్పుడు అంటే తను దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు. మరి ఇక్కడ రాక్ అనే మాట కనుక చూసినట్లయితే ఒక మెటాఫరికల్ గా తను యూజ్ చేస్తుంది. ఆ యొక్క 2వ అధ్యాయంలో చూసినట్లయితే తన ప్రార్థన అంతా కూడా ఒక పోయిటిక్ ఫామ్ లో ఉంటది. పోయమ్స్ ఎలా ఉంటాయో అలా ఉంటది. అయితే రాక్ అన్న మాటను మెటాఫరికల్ గా యూజ్ చేసింది. మరి దేవుణ్ణి బైబిల్లో చాలా విధాలుగా పోల్చి చెప్పడం జరిగింది. చాలా సందర్భాల్లో దేవుణ్ణి అనేక విధాలుగా పోల్చి చెప్పారు మరి భక్తులు. అయితే ఇక్కడ హన్నా దేవుణ్ణి ఒక రాక్ తో పోల్చింది, ఒక ఆశ్రయ దుర్గముగా తాను చేసుకుంది. మన యొక్క జీవితంలో కూడా మనము మన యొక్క దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయదుర్గముగా చేసుకుంటామో, ఆయనను ఆశ్రయిస్తామో, మన యొక్క లైఫ్ లో కూడా హన్నా ఎన్ని బాధలు అయితే తను ముందు పొందిందో, మరి ఎప్పుడైతే తను దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత దేవుడు తన యొక్క జీవితాన్ని మార్చాడో, మన యొక్క జీవితాన్ని కూడా మార్చుతాడు. మనలను కూడా మన యొక్క కన్నీటిని ఆనంద బాష్పాలతో నింపుతాడు. ఎప్పుడు అంటే ఆయనను ఆశ్రయించినప్పుడు. అయితే ఇప్పుడు మనము రాక్ కి ఉన్న యొక్క 7 క్యారెక్టరిస్టిక్స్ చూద్దాము. మరి అది మనం దేవునితో పోల్చి చూద్దాము. ఆశ్రయదుర్గంగా చేసుకుంటే మనం ఎలా ఉంటామో అనేది మనము ఈరోజు చూద్దాము. మరి ఫస్ట్ గా చూసినట్లయితే rocks are solid, strong and they are impossible to move. మరి మన యొక్క దేవుడు కూడా స్ట్రాంగ్ ఎనఫ్. ఆయనను ఆశ్రయించినట్లయితే మనము కూడా అలానే మారుతాము. మరి ఆయన ఎన్నడూ మారని దేవుడు. మరి రాళ్ళను కనుక మనం చూసినట్లయితే అవి తరతరాలుగా అలానే ఉంటాయి, కానీ అవి మారవండి. ఆ క్లైమేట్కి క్లైమేట్కి అవి చేంజ్ అవ్వవు అవి.
మరి అవి అలానే ఉంటాయి. మన దేవుడు కూడా మారని దేవుడు, నిత్యము మనతో ఉన్న దేవుడు. మరి మన యొక్క చుట్టూరు ఉన్న పరిస్థితులు మారిపోవచ్చు, జనాలు మారిపోవచ్చు, మనం మరి అన్ని మన యొక్క చుట్టూరు ఉన్నవన్నీ మారిపోవచ్చు, కానీ మన యొక్క దేవుడు మారని దేవుడు. రెండోదిగా మనం చూసినట్లయితే rocks can be place of refuge and protection. మరి మనకు కాపుదలగా ఉన్న దేవుడు, మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో మనల్ని కాపాడే దేవుడు, మనలను ఈ యొక్క ఈవిల్ క్లచెస్ నుంచి, సాతానుడు వేసే బాణముల నుంచి మనలను కాపాడే దేవుడు మన యొక్క దేవుడు. మరి మూడవదిగా మనం చూసినట్లయితే rocks are a strong foundation to a building. ఒక బిల్డింగ్కి ఆ యొక్క బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే దాని యొక్క ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి. మరి మన యొక్క ఆత్మీయ పునాది కూడా మన యొక్క దేవుని మీద మనం నిర్మించుకుంటే ఎన్ని అలలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినప్పటికీ కూడా మనము కదల్చబడము, ఎప్పుడైతే మనం ఆయనను ఆశ్రయదుర్గముగా చేసుకుంటామో. నాలుగోదిగా చూసినట్లయితే rocks can be a weapons. మరి రాళ్లను వెపన్స్గా కూడా మనం వాడచ్చు. మన పక్షమున మన దేవుడు మన పక్షమున ఆయన యుద్ధము చేయు దేవుడు. మరి మనం ఎప్పుడైతే ఆయనను ఆశ్రయిస్తామో మన పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడండి. మన యొక్క శక్తి సరిపోదు, మన యొక్క బలము సరిపోదు, కానీ ఈవెన్ మన ఆత్మీయ జీవితంలో మనం ఎదుర్కొంటున్న వార్ఫేర్ని కూడా మనము జయించగలము. ఎప్పుడు అంటే ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన యొక్క వాక్యం యొక్క శక్తిని మనకిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. మనము ఆయనను ముందు పెట్టుకొని ప్రతి విధమైన వార్ఫేర్ని కూడా మనం జయించగలము. మరి ఐదవదిగా మనం చూసినట్లయితే rocks are often sharp and can cut things. మరి కొన్ని వస్తువులను కట్ చేయడానికి, కొన్ని థింగ్స్ని కట్ చేయడానికి రాక్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. మరి మన యొక్క జీవితంలో దేవుని ఆశ్రయదుర్గముగా చేసుకున్నప్పుడు మనలో ఉన్న ఈ యొక్క లోకంలో ఉన్న ప్రతి విధమైన మలినాన్ని కూడా దేవుడు తొలగిస్తాడు. ప్రతి విధమైన యొక్క లోక మర్యాదను కూడా మన యొక్క జీవితం నుండి దేవుడు తీసివేస్తాడు. ఎప్పుడు అంటే ఆయనను ఆశ్రయించినప్పుడు. మరి ఆరవదిగా చూసినట్లయితే రాక్ సింబలైజ్డ్ యాజ్ ప్రొవిజన్. మోషే కాలంలో చూసినట్లయితే రాతి నుండి నీళ్లను దేవుడు రప్పించిన దేవుడు. మన యొక్క జీవితంలో ఆత్మీయంగానే కాదు, ఫిజికల్గా కూడా మనము బ్లెస్ అవుతామండి. దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. స్పిరిచువల్గానే కాదు, ఫిజికల్ బ్లెస్సింగ్స్తో కూడా దేవుడు మనల్ని నింపుతాడు. ఫైనల్గా ఏడవదిగా చూసినట్లయితే rocks are useful to ignite fire. మరి మన యొక్క జీవితంలో కూడా మనము వెలిగింపబడాలి అంటే ఫైర్ అనేది అవసరము. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాపుదలను దేవుడు మనకిస్తాడు. మనలను మండుచు ప్రకాశించే జ్యోతులుగా దేవుడు మనలను చేస్తాడు. ఎప్పుడు అంటే మనము మన యొక్క దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనము వెలిగింపబడుతూ ఇతరులను వెలిగించే విధంగా దేవుడు మనలను చేస్తాడండి. మరి రాక్స్ ఇన్ని విధాలుగా మనకి ఉపయోగపడుతున్నాయి. మరి మన యొక్క జీవితంలో మనం యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయదుర్గముగా, మన జీవితంలో గనక మనం పెట్టుకుంటే, మనం ఆయనను ఆశ్రయిస్తే ఖచ్చితంగా మనలను కూడా దేవుడు అనేకమైన మేలులతో నింపుతాడు, మనలను కాపాడుతాడు, మనకు తోడుగా ఉంటాడు, ప్రతి విషయంలో మన పక్షమున యుద్ధం చేస్తాడు, మనలను వెలిగిస్తాడు, మనలను సమృద్ధికరమైన జీవితంలో నడిపిస్తాడు. ఈ యొక్క వాక్యం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. అందరూ తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త యేసయ్యానికి వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడిన వాక్యమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా, మీరు మాకు ఆశ్రయదుర్గముగా ఉన్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క వాక్యం వినిచిన ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. మమ్మలను వెలిగించండి, మమ్మల్ని కాపాడండి దేవా యేసయ్య. మమ్మలను శత్రు యొక్క తండ్రి భయము నుండి మమ్మల్ని విడిపించండి. మా పక్షంలో యుద్ధం చేయమని అడుగుచున్నాను దేవా. ఎవరైతే ప్రభువా బాధల్లో ఉన్నారో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో వారిని నీవే పైకి లేవనెత్తండి. నీ యొక్క సహాయమును మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Have a blessed day.